సూర్యుడు తన రథంపై ఉత్తరాయణ దిశగా ప్రయాణం మొదలుపెట్టిన పవిత్రమైన రోజు ఉద్దవ్ రథ సప్తమి. ఈ మహిమను తెలుసుకుందాం.
మాఘమాసం శుక్లపక్ష సప్తమి రోజున సూర్య భగవాన్ జయంతిగా రథసప్తమిని జరుపుకుంటారు.
సూర్యుని రథానికి ఏడు గుర్రాలు అన్నో ఏడు వర్ణాలు, ఏడు రోజుల సంకేతం. ఈ రోజు సూర్యారాధన చేస్తే దారిద్ర్యం తొలగి ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తాయి.
సూర్యుడు ఉత్తరాయణ మార్గంలో పూర్తిగా ప్రవేశిస్తాడని విశ్వాసం. ఈ రోజు ఉదయం ఏడు అర్క ఆకులు తలపై పెట్టుకుని స్నానం చేయడం ఎంతో శుభప్రదం.
రథసప్తమి వ్రతం ఆచరించేవారు దీర్ఘాయువు, ఆరోగ్యం, సంతాన సౌభాగ్యం పొందుతారు. ఈ రోజు ఈ రోజున ఆదిత్య హృదయం చదివితే భయాలు తొలగి విజయం తప్పక లభిస్తుంది. అన్నదానం, వస్త్రదానం చేస్తే పుణ్యఫలం అనేక రెట్లు పెరుగుతుంది. సూర్యుడు మనకు నేర్పింది దోం క్రమశిక్షణ పెరుగుతుంది.
క్రమశిక్షణ, సమయపాలన, నిరంతర కర్తవ్యనిష్ట.
రథసప్తమి నాడు సూర్యకిరణాలు శరీరంపై పడితే రోగాలు నశించి ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయని ప్రగాఢ నమ్మకం.
సూర్య భగవానుడు మన కర్మలకు సాక్షి. ఆయన అనుగ్రహం ఉంటే జీవితంలోని అడ్డంకులు తొలగిపోతాయి. ఈ రోజున ఉపవాసం ఉండి సూర్యనామస్మరణ చేస్తే మనసు పవిత్రమై ఆత్మబలం పెరుగుతుంది. బెల్లం, పాలు, నువ్వులు, గోధుమ రవ్వలతో చేసిన నైవేద్యం సూర్యునికి అత్యంత ప్రియమైనది. వృక్షం సూర్య భగవానుడికి అంకితం చేయబడింది. దీని ఆకులతో స్నానం చేసి పూజిస్తే శాస్త్రాల ప్రకారం పాపాలు నశించిపోతాయి.
ఈ రోజు సూర్యారాధన చేస్తే స్త్రీలకు కుటుంబ శాంతి, సంతాన సౌఖ్యం, దాంపత్య సుఖం లభిస్తుంది.
విద్యార్థులు ఈ రోజున సూర్యుడిని ప్రార్థిస్తే స్మరణశక్తి, ఆత్మవిశ్వాసం అద్భుతంగా పెరుగుతాయి.
ఉద్యోగం, వ్యాపారంలో అడ్డంకులు ఎదుర్కొనుటున్నవారు రథ సప్తమి నాడు అర్ఘ్యం ఇవ్వాలి.
సూర్యుడు జగత్తుకు తండ్రి. అతని కిరణాలు జీవులకు ప్రాణశక్తి.
రథసప్తమి నాడు సూర్య స్నానం మరియు అర్ఘ్యదానం చేస్తే అనేక జన్మల పాపాలు నశించిపోతాయని నమ్ముతారు. అనగనగా యశోవర్మ మహారాజు ఈ వ్రతాన్ని ఆచరించి పూర్తిగా రోగ విముక్తుడయ్యాడు పురాణ కథనం ప్రకారం.
జాతకంలో సూర్యదోషం ఉన్నవారు ఈ రోజున సూర్యపూజ చేస్తే దోష ప్రభావం తగ్గుతుంది. ఓం సూర్యాయ నమః. ధ్యాయామి, అర్ఘ్యం సమర్పయామి. నిద్ర, ఆలస్యం, కోపం, నిందలు వీలైనంత దూరంగా ఉంచాలి.
సూర్యుడు మనకు నేర్పింది మదో రోజూ ఉదయించడం, ఎన్ని కష్టాలున్నా ప్రకాశించడం. ఈ రథసప్తమి పర్వదినం నాడు సూర్యనారాయణుడి ఆశీస్సులు మీ కుటుంబానికి ఆరోగ్యం మరియు శ్రేయస్సును అందించాలని కోరుకుంటూ,
మీ కుటుంబాన్ని ఆరోగ్యం, ఐశ్వర్యాలతో నింపాలని కోరుకుంటూ,
జై సూర్యనారాయణ, జై సూర్యనారాయణ, ఓం జై సూర్యనారాయణ ప్రభో సూర్యనారాయణ హే దేవా.